పల్లె పల్లెకి వస్తున్నాడమ్మో, ప్రతి తల్లికి కొడుకవుతానని కాలినడకన కదిలొస్తున్నాడమ్మో, మన కంట నీరు తొడవాలని దుఃఖాన్ని దిగమింగి కన తల్లి పంపగా, మన చంద్రన్ని దీవించి చైతన్యం నింపగా, చైతన్యం నింపగా అల్లారు ముద్దుగా పెరిగిన ఈ లోకేశుడు, పెరిగిన ఈ లోకేశుడు ఆంధ్ర రాష్ట్రమే నా ఇల్లంటూ ముందుకు కదిలాడుగా, మన కోసం వచ్చాడుగా.
అందరికీ నమస్కారం. మన మనందరి ప్రీతమ నాయకులు తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారి సారథ్యంలో తెలుగుదేశం పార్టీలో చేరుతున్నటువంటి గౌరవ రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తూ వారికి మనందరి మద్దతు తెలిపేందుకు ఇక్కడి నుంచి మనం బయలుదేరడం జరుగుతుంది. వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తెలుగుదేశం కోవూరు నియోజకవర్గం నియోజకవర్గం తరఫున పూర్తి మద్దతు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ఇక్కడ ఈ రోజు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసుకొని మనకి మనందరం కలిసి బీపీఆర్ కన్వెన్షన్ కి వెళ్లడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఇక్కడ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్లాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఇప్పటికే అందరికీ తెలిసిన విషయమే, రాజ్యసభ సభ్యులు గతంలో వైఎస్ఆర్సీపీకి ముఖ్య పాత్ర వహించిన వ్యక్తి, శత్రువులు లేని వ్యక్తి, అందరితో సౌమ్యంగా మెలిగే వ్యక్తి పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలోకి ఈ రోజున చేరబోతున్నారు. ఆయన రాక నెల్లూరు జిల్లాకే ఒక మంచి మెసేజ్ ఇవ్వబోతుంది. ఈ రోజున ఆయన చేరికతో పాటు ఆయన అనుచరులు, ఆయనతో పాటు ఎన్నో ఏళ్లుగా నడుస్తున్న వ్యక్తులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అలానే కోవూరు నియోజకవర్గం నుంచి కూడా కొంతమంది ఆయనతో పాటు చేరబోతున్నారు. వాళ్ళందరూ కూడా ఇవాళ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు గారు కాబోయే ఇవాళ కోవూరు నియోజకవర్గం నుంచి భారీగా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఇవాళ బీపీఆర్ కన్వెన్షన్ సెంటర్ కి బయలుదేరుతున్నాం. రానున్న రోజుల్లో ఇది కేవలం ఆరంభం మాత్రమే. గతంలోనే మనం చూసాం, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు నెల్లూరు జిల్లాలోనే ముగ్గురు జగన్మోహన్ రెడ్డి గారికి రెడ్ ఫ్లాగ్ చేసి తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఇవాళ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరొక అడుగు, ఆయన వీళ్ళందరికన్నా కూడా పై స్థాయిలో ఉన్న వ్యక్తి. ఆయన అడుగుతో పాటు ఇవాళ నెల్లూరు జిల్లా మొత్తం కూడా ఒక తాటి మీకు రాబోతుంది. రేపు పదికి పది శాతం, పదికి పది సీట్లు, నూటికి నూరు శాతం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో కైవసం చేసుకోవడం ఖాయమని చెప్పి చెప్పడంలో నాకైతే ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇది కేవలం నెల్లూరు జిల్లాలో కాదు, ఈ పరంపర మొత్తం ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం కూడా కొనసాగుతుంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఈ రోజున పార్టీలో చేరుతున్న సందర్భంగా ఆయనని ఘన స్వాగతం పలుకుతూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఈ రోజు వచ్చారో వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. అందరూ కూడా వెనక రావాలి.
దయచేసి.
ఈ ఆటోలు కూడా బయలుదేరాలా? ఆటో ఆగా బాబు, ఆటో ఆగు.
Yeah.